నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నేటి సాయంత్రం విశాలాక్షి సాహిత్య మాసపత్రిక జడపల్లి పెంచలయ్య సుబ్బమ్మ స్మారక దినోత్సవం సందర్భంగా కథలు, కవితలు పోటీలను నిర్వహించారు. అనంతరం విజేతలకు బహుమతి ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మరియు మండల బౌద్ధ ప్రసాద్, విశిష్ట అతిథిగా విద్యాసాగర్ అంగలకుర్తి, ప్రత్యేక అతిథిగా రామిరెడ్డి తదితరులు హాజరయ్యారు. కథలు పోటీలలో విజేతలకు నగదు బహుమతితో పాటు సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాలాక్షి సాహిత్య మాస పత్రిక ఎడిటర్ ఈతకోట సుబ్బారావు, పబ్లిషర్ కోసురత్నం, 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, భాస్కర్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
విశాలాక్షి సాహిత్య మాసపత్రిక సాహిత్య సదస్సులో పాల్గొనడం ఆనందదాయకం. ఎందుకంటే ఈ రోజున ఒక సాహిత్య మాసపత్రిక నిర్వహించడం అంటే అది చాలా కష్టసాధ్యం. గతంలో భారత లాంటి మహాపత్రికలు కూడా మూతపడిన స్థితిలో ఈరోజు తెలుగునాట ఒక సాహిత్య మాసపత్రిక లేని లోటుని ఈరోజు నెల్లూరు నుంచి శ్రీ కోసూరు రత్నం గారు, శ్రీ ఈతకోట సుబ్బారావు గారు తీర్చడం, ఇవాళ కథకులకి కవితల పోటీలు కూడా నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వటం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే తెలుగు భాష పరిరక్షణకి, తెలుగు సాహిత్య వ్యాప్తికి, దీప్తికి ఈరోజు విశాలాక్షి సాహిత్య పత్రిక చేస్తున్న సేవ చాలా సామాన్యం.
ప్రవీణ్ కుమార్ గారా కూర్చునింది?
నెల్లూరు అంటేనే సాహిత్యం. ఎంతోమంది సాహిత్యకారులు ఇక్కడ జన్మించారు. ఇప్పుడు కూడా ఎంతోమంది కవులు, కళాకారులు ఉన్నారు. అలాంటి పట్టణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగటం, అందులో పొట్టి శ్రీరాములు గారి జయంతి రోజు జరగటం 1913లో ఆంధ్రోద్యమం ప్రారంభమైన పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతోనే మన తెలుగు రాష్ట్రం వచ్చింది. కానీ తెలుగు భాషలో పరిపాలన చేసుకోవడానికి, తెలుగు భాషలో చదువుకోవడానికి మాకు రాష్ట్రం కావాలని చెప్పన్న ఆశయం ఈ రోజు కూడా నెరవేరని పరిస్థితి ఉంది.
కేవి సుమలత, గుడివాడ.
ఈ పరిస్థితుల్లో ప్రతి తెలుగువాడు కూడా ఇవాళ మేల్కొనాల్సిన అవసరం ఉంది. మన భాషాపరంగా ఏర్పడిన జాతి కనుక భాషను పరిరక్షించుకోవటానికి, వెయ్యేళ్ళ సాహిత్యాన్ని కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే రచయితలందరూ కూడా ఉత్తమ సాహిత్యాన్ని సృష్టించాలని చెప్పి కోరుతున్నాను. దీని పేరు విశాలాక్షి, అంటే విశాలమైన దృష్టి. ఇవాళంతా కూడా సమాజం అంతా కూడా సంకుచితమైన ఆలోచనతో ముందుకు సాగుతున్న తరుణంలో విశాలమైన భావనల్ని వ్యాప్తి చేయడానికి ఈ పత్రికని నిర్వహించడం ఆనందదాయకమైన విషయం. అందుకోసం రత్నం గారిని, ఈతకోట సుబ్బారావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.